హాయ్ మైండ్ మంత్ర వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? Thank you universe. ఈరోజు వచ్చేసి మన సబ్ కాన్షియస్ మైండ్ యొక్క లక్షణాలు, అవి చేసే పనితీరు. ఇప్పుడు ఒక మనకు ఒక సమస్య ఏదైనా వచ్చిందనుకున్నప్పుడు దాని మీద నువ్వు తదేకంగా నీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్కు క్వశ్చన్స్ ఏ విధంగా ఉండాలంటే, ఈరోజు నాకు అంత మంచి జరిగింది అనేసి నువ్వు ఎప్పుడైతే నీ సబ్ కాన్షియస్ మైండ్కు ఇవ్వడం జరుగుతుందో ఆ రోజు మొత్తం ఆహ్లాదకరంగా ఉండడం జరుగుతుంది. అంటే అది ఎప్పుడు పనిచేస్తుంది? నువ్వు నిద్రలో జారుకునే ముందు, ఉదయం లేచిన తర్వాత, అప్పుడు నీ సబ్ కాన్షియస్ మైండ్ యొక్క పనితీరు పనిచేయడం జరుగుతుంది. ఉదాహరణకు నువ్వు ఏదైనా ప్రారంభ పని ప్రారంభించాలి అని అనుకున్నప్పుడు నీ యొక్క సుప్త చైతన్యాత్మతో, అంటే నీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్తో నువ్వు ఎప్పుడైతే క్వశ్చన్స్ ఇచ్చుకోవడం జరుగుతుందో ఆ పనులు సకాలంలో జరగడం నెరవేరుతుంది. అంటే అది ఎప్పుడు చెప్పాలి? నువ్వు నైట్ పడుకునే ముందు నీ యొక్క పనులన్నీ పూర్తయిన విధంగా నువ్వు ఫీల్ అవ్వడం జరగాలి. అంటే ఆ పని అక్కడితో అయిపోయింది, ఇంకా అది ఎలాంటి పని అయినా సరే సంపూర్ణంగా పూర్తయింది అనేసి మీరు ఎప్పుడైతే మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్కు క్వశ్చన్స్ ఇచ్చుకోవడం జరుగుతుందో ఆ యొక్క విధంగానే అది జరగడం జరుగుతుంది. అంటే ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే ప్రకృతికి అందరూ సమానమే. ప్రకృతిలో ఉన్న ప్రతి ఆవు, కుక్కలు, వీటికి అన్నిటికీ ఎవరు తిండి పెడుతున్నారు? గవర్నమెంట్ పెడుతుందా లేకపోతే గవర్నమెంట్ సబ్సిడీ తీసుకొచ్చి ఇస్తుందా? ఏవి ఇవ్వవు. ఏంటంటే వాటికి ప్రకృతి సహకరిస్తుంది. అంటే ఈ ప్రకృతి మాత అనేది మనకు పూర్వీకులు మన యొక్క సనాతన ధర్మంలో మన యొక్క ప్రతి దాంట్లో చెప్పడం జరిగిందనమాట. అంటే అమ్మవారు ఒక రూపం దాల్చింది, కాళికా రూపం దాల్చి తినడానికి గింజలు అంటే తిండి అవన్నీ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇవన్నీ ఎలా ఉంటుందంటే ప్రకృతి ఒక రూపం దాల్చినప్పుడు ఆ యొక్క శక్తులు వాటిని అవగాహన చేసుకొని ఉండాలి. మన దగ్గరికి బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి ఏం చేశారంటే మన యొక్క మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను అన్నిటినీ బాధించేశారనమాట. ఈ సబ్జెక్టును లేకుండా చేశారు. ఇది అప్పుడు యోగాభ్యాసంలో చెప్తుండే అనమాట ఈ సబ్జెక్టు. అదే విశ్వదర్శన శాస్త్రం. అన్నిటినీ తగలబెట్టేసి మన వాళ్ళని మొత్తం ఏమిటికి పని చేయకుండా, అంటే మన శాస్త్రాలను మన మీద మనకే ఒక పట్టు లేకుండా మనల్ని మనమే తక్కువ స్థాయి చేసుకునేటట్టు, ఆదివారం నువ్వు తినొద్దురా అని అంటే సండే రోజే సెలవు ప్రకటించడం, ఇవన్నీ చెప్తే మళ్ళీ వాళ్ళని ఒక ప్యూను వర్కర్గా వాళ్ళని డిసైడ్ చేసుకొని చేయడానికి మాత్రమే ఇవన్నీ చేసిన పన్నాగం అన్నమాట. లేదంటే భారతదేశం ఒకప్పుడు ఉన్నత సంపన్నుల దేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉండేది. మన దగ్గర నుంచి ఎప్పుడైతే కొల్లగొట్టడం జరిగిందో అవన్నీ మన దగ్గర నుంచి నిధి నిక్షేపాలు పోవడం జరిగింది. ఇప్పుడైనా మన ఆలోచనలు మార్చుకొని నీకేం కావాలో మన సబ్ కాన్షియస్ మైండ్తో క్వశ్చన్స్ ఇచ్చుకొని తెలుసుకొని జరిగితే విశ్వం అనేది నీకు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అది ఏ విధంగానైనా ఇస్తుంది, ఎలానైనా ఇస్తుంది. So thank you universe, bye.